హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీడియా సోదరులకు, అలాగే ఇన్వెస్టర్లకు, అలాగే బిల్డర్స్కు ఈ యొక్క మనకి మన చేతిలోకి మరొక ప్రాపర్టీ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఏంటంటే త్రీ బిహెచ్కే ఫ్లాటు మాధవధార, అలాగే ల్యాన్సమ్ గేటెడ్ కమ్యూనిటీలో ఈ flat west facing four one four four one four flat number. అలాగే ఈ యొక్క ఫ్లాటు త్రీ బిహెచ్కే ఫ్లాటు, అలాగే వెస్ట్ ఫేసింగ్. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే car parking, generator, swimming pool and function hall. ఈ గేటెడ్ కమ్యూనిటీలు ఏమేమి ఉంటాయి మొత్తాన్ని కలిసి ఇందులో అన్నీ ఉంటాయి. మంచి లొకేషను. ఈ flat three B H K one C R చెప్తున్నారు. ఈ యొక్క ఫ్లాటు ప్రైజ్ వన్ సిఆర్ అంటే అక్షరాల వంద లక్షలు. వన్ సిఆర్ అంటే మంచి ప్రైమ్ లొకేషను. అలాగే కూర్చుంటే మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. అందులో అదే మీరు ఫైనల్ ప్రైజ్ అనుకోవద్దు. ఈ యొక్క ఫ్లాటు నైన్ ఇయర్స్ ఓల్డ్, అంతే తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మంచి కబోర్డ్తో మంచి ఫ్లాట్ ఇది, త్రీ బిహెచ్కే ఫ్లాట్. అలాగే దేనికి అటాచ్ అటాచ్డ్ బాత్రూమ్, వాష్రూము దేనికి సపరేట్గా ఉంటాయి. ఈ యొక్క ఫ్లాట్ మనం ఇప్పుడు అలాగే నాకు కాంటాక్ట్ చేయదలుచుకున్నారు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే టైపింగ్లో నెంబర్ ఉంటుంది, అలాగే స్క్రీన్ పైన కూడా స్క్రీన్ పైన కూడా నెంబర్ ఉంటుంది. మీరు ఎవరైనా కాల్ చేయండి, ఇమీడియట్గా మీరు రెస్పాండ్ అవుతాను. Please watch paparao YouTube channel. అలాగే ఈ యొక్క వీడియో మనం ఇప్పుడు చూసేద్దాం. నేను రెడీ, మీరు రెడీ కదా? ఓకే.